Sri Rudramsha Hanuman ప్రేక్షకులందరికీ నమస్కారం. నా సబ్స్క్రైబర్ ఒకరు పెట్టారు శ్రీ బాలమంత్రం అనేసి, అదే లాంగూల స్తోత్రం అంటారు. శ్రీ hanuman లాంగూల స్తోత్రం గురించి ఈరోజు మనం పూజా విధానం చేసుకుందాం. సాధారణంగా మీకు మంత్రశాస్త్రంలో స్తోత్రపారాయణలు అనేవి చాలా ఉంటాయండి. వీటిల్లో ప్రధానంగా అంటే స్తోత్రాన్ని కూడా మంత్రం లేనప్పుడు స్తోత్రపారాయణ చేసుకోవచ్చు, అలాగే కవచపారాయణ చేసుకోవచ్చు. సో వీటిని సిద్ధి చేసుకోవాలనుకుంటే కనుక సహస్రాధికంగా మనం చేయగలిగితే కనుక అది మీకు సిద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధానాన్ని ఎలా చేసుకోవచ్చు? సాధారణంగా అయితే మీరు ప్రతిదినము ఆచరిస్తుంటారు ఒక లాంగూల స్తోత్రమే అనుకుందాము. లాంగూల స్తోత్రాన్ని సాధారణంగా ఒక స్తోత్రాన్ని త్రికాల సంధ్యావందన సంధ్యల యందు ఆచరిస్తూ ఉంటారు, ఒకసారిగా చేస్తుంటారు. అలా కాకుండా మీరు స్తోత్రాన్ని లేదా ఒక కవచాన్ని కానీ మీరు సిద్ధి చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రము సేమ్ ఇప్పుడు శ్రీ hanuman లాంగూల స్తోత్రం ఏదైతే ఉన్నదో స్వామివారిని అదేవిధంగా ఇంట్లో స్థాపన చేసుకొని స్వామివారికి ఏ విధంగా అయితే చేస్తారో అదేవిధంగా వాలానికి గంధాక్షతలు కానీ సమర్పించి స్వామివారిని ప్రసన్నం చేసుకోవడం కోసం మీ శక్తి కొలది మీరు అర్చించిన తర్వాత కవచపారాయణ అనేది మీరు స్తోత్రపారాయణ అనేది మీరు మొదలుపెట్టండి. అది మీరు అంటే ఒక రోజుకు వచ్చేసరికి నూట ఎనిమిది చొప్పున మీరు పదకొండు రోజులు ఈ విధంగా మీరు చేసుకుంటే ఉత్తమం. కాకపోతే నేను చెప్పే ప్రధానమైన ఒక విధానం ఏంటంటే, ఇప్పుడు మీరు స్తోత్రపారాయణ ఏదైతే చేస్తున్నారో ముందు మీరు కంఠస్థం చేసుకొని దాన్ని కళ్ళు మూసుకొని కనుక మంత్రజపంలాగా మీరు చేసుకోగలిగితే కనుక ఈ పదకొండు రోజుల్లోనే hanuman దర్శనం అయ్యే భాగ్యం అనేది కలుగుతుంది. మీరు దేన్నైనా సరే ఒక స్తోత్రం చదవమన్నారు కదా అని పుస్తకం ముందు వేసి కాకుండా ముందు మీరు దాన్ని కంఠస్థం చేసుకొని దాన్నే ఒక మంత్రంగా మీరు తీసుకొని కనుక మంత్రజపం చేయగలిగితే తప్పకుండా ఆ దేవత అనుగ్రహం కలిగే అవకాశం ఉంటుంది. మంత్రము కన్నా స్తోత్రము స్తోత్రం అనేది విధానాల్లో అందులోనే ఉంటుంది, అంటే భావన అనేది అందులో ఉంటుంది. కాబట్టి మీకు ప్రధానంగా సిద్ధి అవ్వటానికి ఆ దేవత అనుగ్రహం కలగటానికి మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు మీరు ఈ విధంగా మీరు ఆచరించండి, ఎలాంటి దోషం ఏం లేదు. పదకొండు రోజులు కానీ మీరు తొమ్మిది రోజులు అయినా సరే ఆ ఒక సహస్రాధికంగా మీరు కంప్లీట్ చేసుకోండి. ఈ వాలం నందు మనకు పురాణాల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పున్నారు, రుద్రాంశ సంభూతుడైన హనుమంతును పార్వతీదేవి వాల రూపంలో తన పూర్తి శక్తిని వాలమునందు నిక్షిప్తం చేసింది అనేసి పురాణ ప్రకారం చెప్తూ తెలుపుతూ ఉంది. సో అటువంటి శక్తిని మీరు నవరాత్రులందు కూడా మీరు చేయవచ్చు. hanuman లాంగూల స్తోత్రం ఒక మంత్రజపంలాగా మీరు చేయండి, సత్ఫలితాలు అనేది మీకు కలుగుతూ ఉంటాయి. ఆయన శక్తి గురించి కానీ అదేవిధంగా శ్రీ హనుమంతుని యొక్క వాలం శక్తి ఎలా ఉంటుందో అనేది శ్రీ మాతా పార్వతీదేవి యొక్క అంశ. అది అంశ అంటే శక్తి, సంపూర్ణమైన శక్తి వాలం నందు నిక్షిప్తం చేయబడింది అని చెప్పున్నాను గతంలో. ఆయన ఎంత వజ్రకాయుడు, అదేవిధంగా ఎంత శక్తి కలిగి ఉన్నారో అంత శక్తి కూడా వాలమునందు ఉన్నది. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది అనుకున్నప్పుడు ఒక హనుమంతుల వారికి చేసినప్పుడు మాత్రము, శ్రీ స్వామివారికి చేసినప్పుడు మాత్రము అది సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా శ్రీ స్వామివారిని వాలయుక్తంగా స్వామివారికి మరియు వాలమునకు కనుక మీరు పూజాది కార్యక్రమాలు చేసుకొని పంచోపచార పూజా కార్యక్రమాలు చేసుకొని శ్రీ hanuman లాంగూల స్తోత్రాన్ని కనుక మీరు మంత్రపూర్వకంగా జపం చేయండి. స్తోత్రపారాయణ కన్నా మంత్రపూర్వకంగా మానసికంగా మీరు ఏకదృష్టితో కనుక మీరు చేసినప్పుడు దాని ఫలితం అనేది మీరు చూడటం జరుగుతుంది. సో మీరు ఈ విధంగా ప్రయత్నం చేయండి, తప్పకుండా హనుమంతుని అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా శ్రీ hanuman అనుగ్రహంతో పూజించినా కానీ ఆయన స్మరించినా కానీ అనేక దేవతలు అలాగే పార్వతీ పరమేశ్వరుల అంశ ఉన్నది కాబట్టి తప్పకుండా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుందని కోరుకుంటున్నాను. నమస్కారం.